హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్స్ కోసం ఎన్ని రెసిపీస్ ఉన్నా సరే చాలామంది హాట్ ఫేవరెట్ ఏది అంటే పచ్చిమిర్చి బజ్జీ అనే చెప్తారు కదా. చల్లగా ఉన్నప్పుడు కానీ వర్షం పడుతున్నప్పుడు కానీ వేడి వేడి మిర్చి బజ్జీ వేసుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. దాంతోపాటు స్టఫ్డ్ మిర్చి ఉంటే ఇంకా బాగుంటుంది కదా. అలాంటి మిర్చి బజ్జీని మన స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ మిర్చి బజ్జీ కోసం మీడియం సైజులో ఉండి ఫ్రెష్గా ఉండే మిర్చీల్ని తీసుకుని వాటిని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పైన ఉండే తడి మొత్తాన్ని తుడిచేసుకుని ఒక చాకు తీసుకుని ఘాట్లు పెట్టుకుని లోపల ఉండే గింజల్ని మొత్తం సెపరేట్ చేసుకోవాలి. మీకు బజ్జీ అనేది స్పైసీగా కావాలి అనుకుంటే కొద్దిగా గింజల్ని అలానే ఉంచేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వల్ల మిర్చి బజ్జీ అనేది క్రిస్పీగా వస్తాయి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, కొద్దిగా బేకింగ్ సోడాని కూడా వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు వాముని క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అంతా బాగా పట్టుకుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నూనెని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి చేసిన ఆయిల్ వేయడం వల్ల బేకింగ్ సోడా అనేది కొంచెం తక్కువగా పడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని లోపల స్టఫ్ కోసం 1 స్పూన్ వరకు శనగపిండి, కొద్దిగా వాము పొడి, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు, కొద్దిగా అంటే కొద్దిగానే కారం వేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. లోపల పెట్టే స్టఫ్ని చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగానే మనం గింజలు తీసి పెట్టుకున్న మిర్చిలోకి ఒక్కో చిటికెడు స్టఫ్ని లోపల అన్ని మిర్చీలోకి పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిలోకి ఒక్కొక్క మిర్చిని తీసుకుని ఇలా పిండిలో ముంచుకుని ఆయిల్లో వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మిర్చి బజ్జీ చాలా బాగా వేగుతాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మిర్చి వేసుకున్న తర్వాత ఇలా హాట్ ఆయిల్ పోసుకుంటూ వేయించుకుంటే మిర్చీలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. లోపల వరకు మిర్చి ఫ్రై అవుతుంది. ఇలా రెండు సైడ్లు మిర్చీల్ని బాగా ఫ్రై చేసుకుని ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ఎక్సెస్ ఆయిల్ పీల్చుకోవడం కోసం తీసేసుకోండి. ఇప్పుడు ఇదే హాట్ ఆయిల్లోకి కొద్దిగా పల్లీలు వేసుకుని స్టవ్ ఆఫ్ వేసుకుని ఈ వేడి నూనెలోనే పల్లీల్ని వేయించుకుని కొంచెం దోరగా అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకుని పెట్టుకోవాలి. మిర్చి బజ్జీ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్టఫ్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసేసుకోండి. ఈ స్టఫ్ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని చిన్న సైజు క్యారెట్ని కూడా తురుముకుని వేసుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుని శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుని చాలా లైట్గా సాల్ట్, చాలా లైట్గా కారం, కొద్దిగా అంటే కొద్దిగానే చాట్ మసాలాను కూడా వేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుని ఒక్కసారి ఈ స్టఫ్ మొత్తాన్ని కలుపుకుని కొద్ది కొద్దిగా బజ్జీల్ని కట్ చేసుకుని ఆ స్టఫ్ని బజ్జీల్లోకి పెట్టుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈసారి ఇలా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతాయి.